Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, జ్యోతిష నిపుణులు, కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, ఈలో ఈరోజు లక్కీ డ్రాలో అమ్మవారి పుస్తకం ఎవరింటికి వెళ్తుంది అన్నది మీరు తెలియజేయాలి.
తప్పకుండానండి.
అమ్మవారి సాధన గురించి కూడా చెప్పండి కొంచెం. పుస్తకం తీసుకోగానే సరికాదు కదా, ఆ సాధన కూడా కరెక్ట్ మార్గంలో ఉంటేనే కదా మనం చేసే ఈ కృషికి దీనికి ఒక ఉపయోగము, అర్థము పరమార్థము ఉంటుంది.
అవునండి, మనం ఒక గ్రంథాన్ని వీళ్ళకి లాటరీ ద్వారా అందజేస్తున్నాము అంటే ఆ గ్రంథం యొక్క విలువ అంటే దాంట్లో అమ్మవారు నిక్షిప్తమై ఉంది కదా. ఆ గ్రంథాన్ని కూడా మనం ఎర్రటి బట్టలో చుట్టి పెట్టమంటున్నాం. అంటే ఆ శక్తి నిక్షిప్తం అనేది పక్కన పెట్టుకొని ఆ శక్తిని మనం కూడా కొంత పొందాలి అంటే ఎటువంటి సాధనలు చేయాలి అనేది మనం ప్రతి లాటరీ ముందర చెప్తూ వచ్చాము. ఇప్పుడు కూడా మనం పదే పదే వాళ్ళని హెచ్చరించి చెప్తున్నది ఏంటంటే పుస్తకం తీసుకోవటం అనేది ఒక పెద్ద అదృష్టం. ఎందుకంటే మనం లట్ లక్కీ లాటరీ వేస్తున్నాం కనుక ఈ లక్ అనేది ఎవరిని వరిస్తుందో వాళ్ళకి అదృష్టం వరిస్తుంది.
అవునవునండి,
అంటే అమ్మవారి రూపంలో అదృష్టం వరిస్తోందని మనం చెప్పచ్చు. అక్కడికి అయిపోలేదండి, బాధ్యత పెరిగింది వాళ్ళకి.
బాధ్యత పెరిగింది,
బాధ్యత పుస్తకం ఎవరిని వరిస్తుందో అమ్మవారు వాళ్ళని వరించినట్టే అప్పటి నుంచి వాళ్ళకి బాధ్యత పెరిగింది.
నిజమే కదండి.
పుస్తకం తీసుకోగానే సరికాదు కదా,
ఇంట్లో ఒక పసిపాప పుడితేనే ఎంతో బాధ్యత ఉంటుంది.
బాధ్యత ఉంటుంది.
ఇంకా అమ్మవారి నామాలతో విశేషమైన నామాలు, ఫలితమిచ్చే నామాలు వారింటికి వెళ్తే ఇంకా ఎంత బాధ్యత పెరగాలి?
ఎంత బాధ్యత పెరగాలి. అందుకని ఆ పుస్తకము వాళ్ళని ఎప్పుడైతే వరించి వాళ్ళ ఇంటికి వస్తుందో వాళ్ళ మొట్టమొదటి బాధ్యత ఏంటంటే ఆ పుస్తకాన్ని ఒక పవిత్రమైన ప్రదేశంలో పెట్టడం. అంటే పూజా మందిరం కన్నా పవిత్రమైన ప్రదేశం ఏ ఇంటికి ఉండదు.
ఉండదు.
అక్కడ పెట్టుకోవటం, దాన్ని ఎలా చుట్టాలో ఆ ఎర్రటి బట్టతో కూడా మనం చెప్పాము. దాన్ని పారాయణ చేసేటప్పుడు ఒక మంచి రోజు చూసుకొని తూర్పు ముఖంగా కూర్చొని దాంట్లో ఉన్న వెయ్యి నామాలు ఒకసారి యథాతథంగా మనసా వాచ కర్మణ చిత్తశుద్ధితో ఒకసారి పారాయణ చేసేయాలి. దాని తర్వాత వాళ్ళకి దాంట్లో ఏ సమస్యలకి ఏ నామం చదివితే ఫలితం వస్తుందనేది వివరంగా రాసింది. అంటే సంసారంలో ఉండే బాధలకు ఒక నామం ఉంది, ఆర్థిక బాధలకు ఒక నామం ఉంది, ఒకటి ఉంది, పుత్ర సంతానానికి ఒకటి ఉంది, వివాహం కాకపోతే దిగులు పడుతున్న తల్లిదండ్రులకు ఒకటి ఉంది, అలాగే
వ్యాపార అభివృద్ధికి ఒక నామాలు, ఆరోగ్యం కోసం
ఆరోగ్యము అన్యోన్య దాంపత్యం కోసం కూడా ఉంది.
అది కూడా ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ముఖ్యం.
చాలా ముఖ్యమైపోయింది. ఎందుకంటే వివాహాలన్నీ కూడా ఎక్కువగా ఫెయిల్ అవుతున్నాయని వింటున్నాం మనం.
అవునండి,
అందుకని వివాహం కావటం కూడా పెద్ద సమస్య అయిందండి. వివాహం యొక్క సంసారం సజావుగా సాగటం ఇంకొంచెం పెద్ద సమస్య అయింది.
చాలా మంచి విషయం చెప్పారండి. వివాహం అయిన తర్వాత సంగతి దేవుడు ఎరుగు, వివాహం అవటానికే చాలా కష్టపడుతున్నారు, చాలా కష్టపడుతున్నారండి.
అవటానికి దానికే పెద్ద సమస్య అయిపోతుంది. చాలా కష్టపడుతున్నారు, చాలా కష్టపడుతున్నారు. వివాహం అయింది అంటే వాళ్ళ మొహంలో ఎంత రిలీఫ్ కనిపిస్తోందో ఈ మధ్యలో. కానీ అదే టైంలో కొంచెం ఆందోళన కూడా, మళ్ళీ ఈ పిల్ల పిల్లవాడు కుదురుకొని సంసారం సజావుగా ముందుకు తీసుకెళ్తారా లేదా, అదో భయం, మళ్ళీ అదొక భయం, అయ్యాక ఈ భయం
అవునండి. అయ్యే వరకు అదొక బాధ, అయ్యేదొక ఇది, పేనం మీద పేనం నుంచి పొయ్యిలోకి అన్నట్టు.
పొయ్యిలోకి అన్నట్టుగా ఉంది. ఆ రకంగా ఈ సమస్యలన్నిటినీ మనము ఒక్క నామంతోనండి, అమృత తుల్యమైనటువంటి నామాలండి అవన్నీ అమ్మవారివి, అమృత తుల్యాలే.
కన్నామా
ఒక అమృత గుళికని మనము, ఒక మందు బిళ్ళని మనం లోపలేసుకుంటే ఏ విధంగా మన శరీరానికి ఉన్న వ్యాధి నశిస్తోందో, అలాగే అమ్మవారి నామాన్ని ఒక్కసారి మనము మన హృదయంలో వేసుకుంటే మనకున్న సమస్యలన్నీ కూడా మటుమాయం అయిపోతాయండి. కాకపోతే దాన్ని ఉపాసనా పద్ధతిగా తీసుకొని మనసా వాచ కర్మణ ఆ నామాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మాలి. ఈ నామం చదివితే అవుతుందా, ఆ ఎవరికి అవ్వలేదు ఇంతవరకు, ఇలా అనుకుని సందేహిస్తే అమ్మవారు వారిని అనుగ్రహించదు.
నమ్మాలి.
ఇదేంటంటే మనం ఏదో వాళ్ళకి చెప్పాలని చెప్పడం కాదు, ఎప్పుడైనా
అంటే అది బాధ్యత కూడానండి, మన బాధ్యత కూడా అందిస్తున్నప్పుడు
బా బాధ్యతగా మనం అందిస్తున్న పుస్తకాన్ని తీసుకొని వాళ్ళు ఏ విధంగా అయితే మనం దాన్ని సాధన చేయమని చెప్తున్నామో ఆ విధంగా ఆ మంత్ర జపాన్ని సాధన చేయాలి. వాళ్ళు చేసినప్పుడు ఈ పుస్తకం అందుకున్నటువంటి ఫలితం వాళ్ళు తప్పకుండా అనుభవిస్తారు.
చెయ్యాలి.
ఆ అనుభవాన్ని వాళ్ళు పొందాలి అంటే దాంట్లో ఉన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు రోజుకి కనీసం జపించి, అది కూడా ఏంటి, ఒక మంచి స్థల శుద్ధి ఉండాలి, దేహశుద్ధి ఉండాలి. ఎప్పుడు పడితే అప్పుడు ఏ ఏ చోట పడితే ఆ చోట కాకుండా ముఖ్యంగా మనస్సుకి చాలా ప్రశాంతత అవసరం.
ఏమంటే సామాన్యంగా పూజ చేయాలి అంటేనే ఒక మనం ప్రత్యేకంగా పూజా స్థలం ఏర్పాటు చేసుకుంటాం.
చేసుకుంటాం
మనం స్నానం చేసి ఉతికిన వస్త్రాలు కట్టుకొని చేస్తాం. ఈ సాధన కూడా అలానే చేయాలి, అలానే చేయాలి.
అలాంటిది అలాంటిది అందుకని మనము దేహశుద్ధి, స్థలశుద్ధి, చక్కగా స్నానం చేసి మంచి ఉతికిన బట్టలు కట్టుకొని మనం కూర్చున్న ప్రదేశం కూడా శుభ్రంగా పెట్టుకొని
కొందరు పీఠాధిపతులతో చర్చించి మరీ రాశారు మీరు, సామాన్యమైన విషయం కాదు.
ఆ పీఠాధిపతుల యొక్క ఆశీస్సులన్నీ ఆ మంత్రాల్లోనూ ఆ మంత్ర ఫలితాల్లోనూ ఉన్నాయి కనుక మనం ఎంత జాగ్రత్తగా సాధన చేయాలి అనేది కూడా గట్టిగా ఆలోచించుకొని మనము ఆ మంత్ర సాధన చేయాలండి. చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. మరి ఇప్పుడు మనము ఈ అమ్మవారి అనుగ్రహం ఎవరిని వరిస్తుందో ఒకసారి చూద్దాం.
అమ్మవారి అనుగ్రహం శోభా తొండుపల్లి అనే ఆవిడికి లభించింది ఈసారి. శోభా తొండుపల్లి శోభా గారు, మీకు అభినందనలండి. ఈసారి పుస్తకాన్ని మీరు స్వీకరించి మేము చెప్పినటువంటి సాధనా రహస్యాలన్నింటినీ చక్కగా ఆచరించి ఫలితాల్ని పొందండి. మరోసారి మీకు అభినందనలు తెలియజేస్తున్నాం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శోభా గారు, మీకు Telugu Capital Bhakthi TV శుభాభినందనలు తెలియజేస్తుంది. మీరు మేము ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ నెంబర్లో మీ పూర్తి అడ్రస్సు, చిరునామా, పిన్ కోడ్ నెంబర్, మీ ఫోన్ నెంబరు తప్పకుండా పెట్టండి. అది గోప్యంగానే ఉంటుంది.